Bigg Boss season 9 Telugu ఫైనల్గా విన్ అయ్యేది కళ్యాణ్ అనే కళ్యాణ్ పేరు కూడా వినిపిస్తుంది. కళ్యాణ్ రావాలని చాలామంది అనుకుంటున్నారు. కళ్యాణ్ చాలా బాగా ఆడాడు, అందరినీ సపోర్ట్ కూడా చేశాడు, అందరితో కలిసి మంచిగా ఉన్నాడు. కళ్యాణ్ గెలవాలని అందరూ అనుకుంటున్నారు. కళ్యాణే గెలవాలి ఎలాగైనా అని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇతని స్వభావం బాగుంది, ఇతను అందరినీ ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చాడు, అందరితో ప్రేమతోనే ఉన్నాడు, ఎవరితో కోపంగా అలా ఏం లేడు, అందరితో మంచిగా కలిసిమెలిసి అందరితో నడుచుకున్నాడు. ఎలాగైనా కళ్యాణ్ గెలవాలని అందరూ అనుకుంటున్నారు. తనుజ కూడా గెలవాలని చాలామంది అనుకుంటున్నారు. Big Boss సీజన్ 9 తెలుగులో అమ్మాయి ఈసారి కప్పు కొట్టాలని చెప్పేసి చాలామంది అన్నారు. తనుజ కూడా ఫైనల్గా ఫస్ట్లో రావాలని చెప్పేసి చాలామంది కోరుకుంటున్నారు. తను కూడా చాలా బాగా ఆడింది. తిను కూడా ఎలాగైనా గెలవాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. చాలామంది ఓటింగ్ కూడా తనుజకి వేస్తున్నారు. చాలా కష్టపడి ఫైనల్స్ దాకా తను వచ్చింది. ఫైనల్గా కప్పు కొట్టాలని చెప్పేసి అనుకుంటున్నారు. మరి చూడాలి, మరి తిను గెలవాలని అయితే అందరు అనుకుంటున్నారు. తిను కూడా చాలా బాగా ఆడింది, అందరితో చాలా కష్టపడి ఇక్కడ వరకు ఫైనల్ వరకు వచ్చింది. తిను కూడా గెలవాలని కోరుకుంటున్నారు, ఓటింగ్ కూడా వేస్తున్నారు చాలామంది. గెలిస్తే బాగానే ఉంటుంది. ఇమాన్యుల్ కూడా గెలవాలని చాలామంది కోరుకుంటున్నారు. చాలా కష్టపడి ఇక్కడ వరకు వచ్చాడు ఇమాన్యుల్. చాలా బాధలు ఏడ్చుకుంటూ అయినా సరే ఇక్కడి వరకు వచ్చి నిలబడ్డాడు మనోడు. మనోడు కూడా గెలవాలని చెప్పేసి అనుకుంటున్నారు. మనోడు చాలా గట్టిగా పోటీ ఇచ్చాడనమాట. చాలామంది మనోనికి అభిమానులు అయిపోయారు, చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఎలాగైనా మనోడు కూడా గెలవాలని చెప్పేసి అనుకుంటున్నారు. వీళ్ళ ముగ్గురికి పోటీ గట్టిగా ఉంది. మరి ఎవరు విన్ అవుతారో తెలియదు, కానీ ఎక్కువగా గెలవాలనుకునే వ్యక్తిలో ఇతను కూడా ఒకడు. ఎన్ని టాస్కులు పెట్టినా కూడా మనోడు చాలా చక్కగా ఎదుర్కొన్నాడు వాటిని, చాలా బాగా ఆడాడు.
ఎలాగైనా గెలవాలి అని అనుకుంటున్నారు అందరూ కూడా. ఇమాన్యుల్, తనుజ, కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు పేర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. వీళ్ళు ఎవరో ఒకరు విన్ అవ్వాలి అని చెప్పేసి, కానీ ఎవరు విన్ అవుతారో తెలియదు. ఈ ముగ్గురులో ఎవరో ఒకరు మాత్రం ఖచ్చితంగా విన్ అవుతారు. మీరు ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఎందుకో కూడా ఒక రీజన్ చెప్పండి. పవన్ కూడా పేరు వినిపిస్తుంది, కానీ కొంచెం తక్కువనే. ఇప్పుడు హైలైట్ అయ్యాడు మనోడు. ఫస్ట్ వీళ్ళ ముగ్గురు పేర్లే ఉండే, మనోని పేరు ఇప్పుడు కొంచెం వినపడుతుంది. మరి చెప్పలేము ఏం జరుగుతుందో. మనోడు పవన్ కూడా గెలవాలని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు. మరి మనోడు వస్తాడా రాడా తెలియదు, కానీ ఫస్ట్ అయితే వాళ్ళ ముగ్గురు అయితే పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. తర్వాత పవన్ పేరు వినిపిస్తుంది. చూడాలి మరి ఎవరు విన్ అవుతారో. మీకు ఎవరు ఎక్కువ ఇష్టమో వాళ్ళ నేమ్ కామెంట్ చేయాలి. ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ పేరు కూడా కామెంట్ చేయండి. దానికి రీజన్ కూడా కామెంట్ చేయండి.